అంధకారం తొలగిపోయే ఆత్మజ్ఞానం కలిగెలే, జ్ఞాన ఉదయం విరిసే శివబాబా రాకతో. అంధకారం తొలగిపోయే ఆత్మజ్ఞానం కలిగెలే, జ్ఞాన ఉదయం విరిసే శివబాబా రాకతో. అంధకారం తొలగిపోయే ఇలలోని మానవులంతా కలిమాయ బంధితులేగా, విడలేని భవబంధాల వేసారి నిను ధ్యానించా, ప్రతి ఆత్మ జ్యోతిగా వెలిసే, ప్రతి ఆత్మ జ్యోతిగా వెలిసే బంధాలే తొలగెలే, జ్ఞాన ఉదయం విరిసే శివబాబా రాకతో. అంధకారం తొలగిపోయే.
ఓం శాంతి. మురళీ డేట్ ఇరవై తొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలారా, మీరు ఒక్కొక్కరిని స్వర్గవాసీలుగా తయారు చేయాలి. అందరి కళ్యాణం చేసేవారు పేదవారిని షావుకారులుగా చేయడమే మీ కర్తవ్యము.
ప్రశ్న: బాబా ఏ నామము సాధారణంగా ఉన్న కర్తవ్యం చాలా ఉన్నతమైనది. జవాబు: బాబాను నావికుడు అని అంటారు. ఈ పేరు చాలా సాధారణమైనదే, కానీ మునిగిపోయే వారిని తీరాన్ని చేర్చడం అంటే ఎంత మహా కర్తవ్యము. ఏ విధంగా ఈతగాడు ఒకరిద్దరి చెయ్యనందించి తీరానికి చేరుస్తారో అలాగే బాబా చేయి దొరకటం ద్వారా మీరంతా స్వర్గవాసీలుగా అయిపోతారు. ఇప్పుడు మీరు కూడా మాస్టర్ నావికులు అయినారు. మీరు ప్రతి ఒక్కరి నావాన్ని తీరానికి చేర్చేదానికి దారి చూపిస్తూ ఉన్నారు. ఓం శాంతి. పిల్లలు స్మృతిలో కూర్చొని ఉంటారు. స్వయాన్ని ఆత్మగా భావించాలి. దేహము కూడా ఉన్నది. దేహము లేకుండా కూర్చున్నారని కాదు, కానీ దేహాభిమానాన్ని వదిలి దేహీ అభిమానిగా అయి కూర్చోండి అని బాబా అంటారు. దేహీ అభిమానాన్ని శుద్ధమైనది, దేహాభిమానం అశుద్ధమైనది. దేహీ అభిమానిగా అవ్వడం మనస్సు మనము శుద్ధంగా పవిత్రంగా అవుతున్నామని మీకు తెలుసు. దేహాభిమానంగా అవ్వటం వల్ల అశుద్ధంగా అపవిత్రంగా అయిపోయామని మీకు తెలుసు. హే పతిత్ పావన రా అని కూడా పిలుస్తారు. ఒకప్పుడు పావన ప్రపంచం ఉండేది, ఇప్పుడు పతిత ప్రపంచంగా ఉంది. మళ్ళీ పావన ప్రపంచం వస్తుంది. సృష్టి చక్రం తిరుగుతూ ఉంటుంది. ఎవరికైతే సృష్టి చక్రాన్ని గురించి తెలుసో వారినే స్వదర్శన చక్రధారి అని అంటారు. మీరు ప్రతి ఒక్కరూ స్వదర్శన చక్రధారులే. స్వ ఆత్మకు సృష్టి చక్రపు జ్ఞానం లభించింది. జ్ఞానాన్ని ఎవరిచ్చారో తప్పకుండా జ్ఞానాన్ని ఇచ్చేవారు స్వదర్శన చక్రధారి అయ్యి ఉంటారు. బాబా తప్ప వేరే ఎవరు మనుషులు ఈ జ్ఞానాన్ని నేర్పించలేరు. తండ్రి ఆ పరంపిత పరమాత్మనే పిల్లలకు నేర్పించగలరు. పిల్లలు మీరు ఆత్మాభిమానిగా అవ్వండి అని బాబా అంటారు. సత్యయుగంలో ఈ జ్ఞానము లేక ఈ శిక్షణ ఇచ్చే అవసరం ఉండదు. అక్కడ భక్తి కూడా ఉండదు. జ్ఞానం ద్వారా వారసత్వం లభిస్తుంది. మీరు ఈ విధంగా శ్రేష్టంగా అవుతూ ఉన్నారు. బాబా శ్రీమతం ఇచ్చారు. ఒకప్పుడు శ్మశానవాసులుగా ఉండేవాళ్ళము. ఇప్పుడు బాబా శ్రేష్టమైన స్వర్గధామవాసీలుగా తయారు చేస్తూ ఉన్నారు.
ఈ పాత ప్రపంచం శ్మశానంగా మారనున్నది. మృత్యులోకాన్ని శ్మశాన వాటిక అని అంటారు. కొత్త ప్రపంచాన్ని స్వర్గము అని అంటారు. డ్రామా రహస్యాన్ని బాబా అర్థం చేయిస్తారు. ఈ సృష్టి అంతటిని ప్రపంచము అని అంటారు. ఈ సృష్టి అంతటిపై ఈ సమయంలో రావణ రాజ్యం కొనసాగుతుంది. బాబా అర్థం చేయిస్తూ ఉన్నారు. దసరా పండుగను జరుపుకుంటారు, ఎంతగానో సంతోషిస్తారు. పిల్లలందరినీ దుఃఖాల నుండి విముక్తులుగా చేసేందుకు ఈ పాత ప్రపంచంలో తండ్రి రావాల్సి ఉంటుంది. నీకు మొట్టమొదట సుఖం కావాలా, దుఃఖం కావాలా అని అడిగితే నాకు మొదట సుఖమే కావాలి అని ఒక కథ కూడా చెప్తారు. సుఖంలో వెళ్ళినప్పుడు అక్కడకు యమదూతలు మొదలైన వారు ఎవరూ రాలేరు. ఇది కూడా ఒక కథనే. సుఖధామంలో ఎప్పుడూ మృత్యువు రాదని బాబా అర్థం చేయిస్తారు. ప్రపంచము అమరపురిగా అయిపోతుంది. మీరు మృత్యులోకంపై విజయాన్ని పొందుతారు. మీరెంత సర్వశక్తివంతులుగా అవుతారు. ఫలానా వ్యక్తి మరణించాడు అని అక్కడ అనరు. మరణం అన్న మాట అక్కడ ఉండదు. ఒక వస్త్రాన్ని వదిలి ఇంకొక వస్త్రాన్ని ధరిస్తారు. స్వర్గం కూడా తన సర్పం కూడా తన కుబుసాన్ని వదులుతుంది కదా. అలాగే మీరు కూడా పాత వస్త్రాన్ని వదిలి కొత్త వస్త్రాన్ని అంటే కొత్త శరీరాన్ని ధరిస్తారు. అక్కడ పంచతత్వాలు కూడా సతోప్రధానంగా ఉంటాయి. అన్ని వస్తువులు సతోప్రధానంగా అయిపోతాయి. ప్రతి వస్తువు శ్రేష్టంగా ఉంటాయి. సతయుగాన్ని స్వర్గము అని అంటారు. అక్కడ చాలా ధనవంతులుగా ఉండేవారు. వీరు ఉన్నంత సుఖంగా విశ్వానికి యజమానులుగా ఎవ్వరూ ఉండలేరు. మేము ఒకప్పుడు అలా ఉండేవారమని ఇప్పుడు మీకు తెలుసు. మరి మీలో ఎంత సంతోషం ఉండాలి. ఒక్కొక్కరిని స్వర్గవాసులుగా తయారు చేయాలి. అనేకుల కళ్యాణం చేయాలి. మీరు ఎంత ధనవంతులుగా అవుతారు. వారంతా నిరుపేదలు. ఎప్పటి వరకైతే మీ చేతిలోకి వారి చెయ్యి రాదో అప్పటి వరకు స్వర్గవాసులుగా అవ్వలేరు.
బాబా చెయ్యి అందరికీ దొరకదు. బాబా చెయ్యి మీకే లభిస్తుంది. మీ చెయ్యి ఇతరులకు లభిస్తుంది. వాళ్ళ చెయ్యి ఇంకొకరికి లభిస్తుంది. ఏ విధంగా ఇదే వారు ఒక్కొక్కరిని తీరానికి చేరుస్తారో మీరు కూడా మాస్టర్ నావికులు, అనేక మంది నావికులుగా అవుతున్నారు. ఇదే మీ వ్యాపారము. మేము అందరి నావను తీరాన్ని చేర్చేందుకు దారిని చూపిస్తాము. నావికుని పిల్లలు నావికులుగా అవ్వాలి. తోటమాలి, నావికుడు అన్న పేర్లు ఎంత సాధారణమైనవి. ఇప్పుడు మీరు ప్రత్యక్షంగా తండ్రి కర్తవ్యాన్ని చూస్తూ ఉన్నారు. స్వర్గ స్థాపన చేస్తూ ఉన్నారు. మీ స్మృతి చిహ్నాలు మీ ముందు నిల్చొని ఉన్నాయి. కింద రాజయోగ తపస్సు, పైన రాజ్యము ఉన్నది. దిల్వాడా మందిరము పేరు కూడా చాలా బాగుంది. బాబా అందరి హృదయాలు తీసుకుంటారు, అందరి సద్గతిని చేస్తారు. హృదయాన్ని తీసుకునేది ఎవరో ఎవ్వరికీ తెలియదు. బ్రహ్మకు కూడా శివబాబా తండ్రి అవుతారు. అందరి హృదయాలను అనంతమైన తండ్రే తీసుకుంటారు. పంచతత్వాలు మొదలైన వాటన్నింటి కళ్యాణం కూడా చేస్తారు. ఇతర ధర్మాల వారి శాస్త్రాలు కూడా ఉన్నాయి. పిల్లలకు అర్థం చేయించటం జరుగుతుంది. మీకు సంగమయుగంలోనే జ్ఞానం లభిస్తుంది. వినాశమైన తర్వాత శాస్త్రాలు ఏమీ మిగలవు. శాస్త్రాలు భక్తి మార్గపు గుర్తులు. ఇది జ్ఞానము. రెంటికి తేడా చూశారు కదా. భక్తి ఎంతగానో ఉంది. దేవతల పూజలో ఎంత ఖర్చు చేస్తారు? వీటి ద్వారా అల్పకాలిక సుఖం లభించిందని బాబా అంటారు. ఎలాంటి భావన పెట్టుకుంటారో అలా లభిస్తుంది. దేవతలను అలంకరిస్తూ అలంకరిస్తూ ఎవరికైనా సాక్షాత్కారమైతే వారు ఎంతగానో సంతోషిస్తారు. కానీ దానివల్ల లాభమేమీ లేదు. మీరా పేరు కూడా ఎంతగానో గాయనం చేయబడింది.
భక్తుల మాల ఉంది. స్త్రీలలో మీరా, పురుషుల్లో నారదుడు భక్త శిరోమణి అని పిలువబడతారు. పిల్లలు మీలో కూడా నెంబరు వారుగా ఉన్నారు. మాలలోని మణులు ఎన్నో ఉన్నాయి. పైన బాబా పుష్పంలాగా ఉన్నారు. ఆ తర్వాత జంటగా మేరు ఉంటుంది. అందరి పుష్పానికి నమస్కరిస్తారు. ఒక్కొక్క మణికి నమస్కరిస్తారు. రుద్రయజ్ఞాన్ని రచించినప్పుడు అందులో ఎక్కువగా శివుణ్ణి పూజిస్తారు. శాలిగ్రామాలను అంతగా పూజించరు. దృష్టి అంతా శివుని వైపే ఉంటుంది. ఎందుకంటే మీరు ఇప్పుడు పావనంగా అవుతున్నట్లుగా శివబాబా ద్వారానే శాలిగ్రామాలు శ్రేష్టంగా అయ్యాయి. పతిత పావనుడైన బాబా పిల్లలైన మీరు కూడా మాస్టర్ పతిత పావనులే. మీరు ఎవరికీ దారి చూపించినట్లయితే పైసాకు విలువ చేయని పదవి లభిస్తుంది. అయినా తండ్రితోనైతే కలుసుకుంటారు కదా, అది కూడా తక్కువేమీ కాదు. అందరికీ తండ్రి ఒక్కరే. కృష్ణుణ్ణి అప్పుడు ఎప్పుడూ అట్లా అనరు కదా. కృష్ణుడు ఎవరికీ తండ్రి కారు. కృష్ణుడు ఎప్పుడూ తండ్రి అని పిలవరు. పిల్లలు ను ఎక్కడైనా తండ్రి అని పిలుస్తారా? ఎప్పుడైతే వివాహమయ్యి పిల్లలు పుడతారో అప్పుడే తండ్రి అని పిలుస్తారు. ఇంకెవ్వరూ అతన్ని తండ్రి అని పిలవరు. కానీ వృద్ధులను కూడా కొందరు తండ్రి అని పిలుస్తారు. ఇతడు అందరికీ తండ్రి, సౌభ్రాతృత్వము అని గాయనం కూడా చేస్తారు. ఈశ్వరుణ్ణి సర్వవ్యాపి అని అనడం వల్ల అందరూ తండ్రులైపోతారు కదా. పిల్లలు మీరు పెద్ద పెద్ద సభల్లో అర్థం చేయించాల్సి ఉంటుంది. ఎప్పుడైనా భాషణ చేసేందుకు వెళ్ళవలసి ఉంటే ముందు ఆ అంశం గురించి విచారసాగరమతనం చేసి వ్రాయాల్సి ఉంటుంది. బాబా విచారసాగరమతనం చేయాల్సిన అవసరమే లేదు. కల్పపూర్వం ఏదైతే వినిపించారో అదే వినిపించి వెళ్తారు. కానీ మీరు ఒక టాపిక్పై అర్థం చేయించాల్సి ఉంటుంది. ముందు వ్రాసి ఆ తర్వాత చదవలసి ఉంటుంది. భాషణ ఇచ్చేసిన తర్వాత ఆ పాయింట్స్ని మర్చిపోయాను అని గుర్తొస్తుంది. ఇలా వివరించి ఉంటే బాగుండేది అని అనిపిస్తుంది. ఏదో ఒక పాయింట్ని మర్చిపోతారు. మొట్టమొదట సోదరీ సోదరులారా, ఆత్మాభిమానిగా అయి కూర్చోండి అని చెప్పాలి.
ఇది ఎప్పుడూ మర్చిపోకూడదు. ఇలా అర్థం చేయించమని ఎవ్వరూ సమాచారాన్ని వ్రాయరు. మొట్టమొదట ఆత్మాభిమానిగా అయ్యి కూర్చోండి అని చెప్పాలి. ఆత్మ అయిన మీరు అవినాశి. బాబా వచ్చి జ్ఞానాన్ని ఇస్తూ ఉన్నారు. నన్ను స్మృతి చేయడం ద్వారా వికర్మలు వినాశమవుతాయని బాబా తెలియచేస్తూ ఉన్నారు. దేహదారుల ఎవరిని స్మృతి చేయకండి. స్వయాన్ని ఆత్మగా భావించండి. మనం అక్కడ ఉండేవాళ్ళము. తండ్రి కళ్యాణకారి శివుడు, ఆత్మలైన మనము వారి సంతానము. ఇప్పుడు ఆత్మాభిమానిగా అవ్వండి అని తండ్రి తెలియచేస్తారు. నేనొక ఆత్మను, తండ్రి స్మృతి ద్వారా వికర్మలు వినాశమవుతాయి. గంగా స్నానం మొదలైన వాటి ద్వారా వికర్మలు వినాశం అవ్వవు. మీరు నన్ను స్మృతి చేయండి. తండ్రి ఆజ్ఞ ఇచ్చారు. వారు గీతని చదువుతారు. యదా యదా హి ధర్మస్య అని అంటారు. కానీ దాని అర్థం వారికేమీ తెలియదు. బాబా సేవ కొరకు సలహాను ఇస్తారు. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ శివబాబా స్మృతి చెయ్యండి. శివబాబా తెలియచేస్తూ ఉన్నారు. కానీ వారు కృష్ణుడు తెలియచేశాడని భావిస్తారు. మీరు శివబాబా పిల్లలు, మనకు తనను స్మృతి చేయమని తెలియచేస్తూ ఉన్నారని మీరు అంటారు. ఎంతగా నన్ను స్మృతి చేస్తారో అంత సతో ప్రధానులుగా అయ్యి ఉన్నత పదవిని పొందుతారు. మీ లక్ష్యం కూడా మీ ముందు ఉంది. పురుషార్థం ద్వారా ఉన్నత పదవి పొందాలి. విదేశాలలోని వారు తమ ధర్మాలలో ఉన్నత పదవిని పొందుతారు. మనం ఇతర ధర్మాలలోకి వెళ్ళము. వారు రావడమే చివరిలో వస్తారు. మేము రాకముందు స్వర్గం ఉండేదని వారు కూడా భావిస్తారు. భారతదేశము అన్నిటికన్నా ప్రాచీనమైనది. కానీ అది ఎప్పుడు ఉందో ఎవరికీ తెలియదు. వారిని భగవాన్ భగవతి అని కూడా అంటారు. కానీ వారిని భగవాన్ భగవతి అని అనడానికి వీల్లేదు అని బాబా చెప్తారు.
నేను ఒక్కడినే భగవంతుని, మనము బ్రాహ్మణులం. తండ్రిని బ్రాహ్మణుడు అని చెప్పలేము. అతడు ఉన్నతోన్నతమైన వారు. అతనికి శారీరక నామమే లేదు. మనకి శరీరాలకు పేర్లు ఉంటాయి. ఆత్మ ఆత్మనే కదా. అలాగే అతడు పరమాత్మ. ఆ ఆత్మ పేరు శివ. తాను నిరాకారుడు. అతనికి స్థూల సూక్ష్మ శరీరాలు లేవు. అలాగని అతనికి రూపం లేదని కాదు. ఎవరికైతే పేరు ఉంటుందో వారికి రూపం కూడా ఉండాలి. నామరూపాలు లేకుండా ఏ వస్తువు ఉండదు. పరమాత్మ అయిన తండ్రిని నామరూపాలకు అతీతుడు అని అనడం ఎంత పెద్ద అజ్ఞానము. తండ్రి నామరూపాలకు అతీతుడైతే పిల్లలు కూడా నామరూపాలకు అతీతులే కదా. ఇక సృష్టే ఉండదు కదా. ఇప్పుడు మీరు చాలా బాగా అర్థం చేయించగలరు. గురువులు చివరిలో అర్థం చేసుకుంటారు. ఇప్పుడు వాళ్ళ రాజ్యం జరుగుతూ ఉంది. అచ్చా, मीठे मीठे सिकीलते बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग, నమస్తే నమస్తే. ధారణ: నరుణ్ నుండి నారాయణుడిగా అయ్యేందుకు రోజూ సత్యమైన తండ్రి జ్ఞానాన్ని వినాలి, సత్సంగం చేయాలి. ఎప్పుడూ మనస వాచా కర్మణ ఎవరికీ దుఃఖం ఇవ్వకూడదు. విజయమాలలో మణులుగా అవ్వాలి లేక పాస్ విత్ హానర్గా అయ్యేందుకు స్మృతి తీవ్రతను పెంచాలి. మాస్టర్ పతీత్ పావన్గా అయ్యి అందరినీ పావనంగా చేసే సేవ చేయాలి. వరదానము: పరమాత్మ స్మృతి అనే ఒడిలో ఇమిడిపోయే సంగమయుగ శ్రేష్ఠ భాగ్యవాన్ ఆత్మాభవ. సంగమయుగము సత్యయుగంలోని స్వర్గం కంటే శ్రేష్టమైనది. ఎందుకంటే బ్రాహ్మణుల ప్రపంచంలో అప్రాప్తమైన వస్తువే లేదు. ఇప్పటి గాయనము ఒక్క తండ్రి లభించినట్లయితే అన్నీ దొరికినట్లే. ఇప్పుడు పిల్లలు మీరు ఒక్కసారి అతీంద్రియ సుఖపు ఉయ్యాలలో ఊగుతారు. ఒక్కోసారి సంతోష ఉయ్యాలలో, ఒక్కోసారి శాంతి, జ్ఞానం, ఆనందం ఉయ్యాలలో ఊగుతారు.
పరమాత్మ ఒడి స్మృతి యొక్క లౌలీన్ స్థితి అనేక జన్మల దుఃఖము బాధలను మరిపిస్తుంది. కాబట్టి ఈ శ్రేష్ఠ సంస్కారము సదా స్మృతిలో ఉంచుకొని భాగ్యవంతుడైన ఆత్మలుగా అవ్వండి. స్లోగన్: బాబా మిమ్మల్ని గానం చేయాలి మరియు మీరు బాబాను గానం చేయాలి. అటువంటి సుపుత్రులుగా అవ్వండి. అవ్యక్త సూచన: ముందుగా స్వయంపై యోగ ప్రయోగం చేసి చూడండి. నెలకొకసారి, పదహైదు రోజులకి ఒకసారి ఒక విశేష గుణాన్ని, విశేష శక్తిని స్వయం కొరకు ప్రయోగించి చూడండి. ఎందుకంటే సంఘటనలో లేక సంబంధ సంపర్కంలో పరీక్షలైతే వస్తాయి. మొదట మీపై ప్రయోగించి చెక్ చేసుకోండి. ఏదైనా పరీక్ష వస్తే ఏ గుణము ఏ శక్తిని ప్రయోగించిన వల్ల ఎంత సమయం సఫలత లభించింది. ఎప్పుడైతే స్వయం విషయంలో సఫల పొందుతారో అప్పుడు ఇతరుల కొరకు కూడా ప్రయోగించే ఉల్లాస ఉత్సాహాలు స్వతహాగానే పెరుగుతూ ఉంటాయి. అచ్చా, ఓం శాంతి.
సంసార సాగరమందు మునిగింది ప్రపంచనావా, పరమేశ్వర రక్షించు ఎలుగెత్తి నిన్ను ప్రార్థింపా, ముక్తి మార్గం చేరువాయే, ముక్తి మార్గం చేరువాయే, దివ్య జ్ఞానం కలిగెలే. తీరమేదో దొరికే శివబాబా రాకతో అంధకారం తొలగిపోయే. గాఢాంధకారములోన గమ్యముగానగలేక కాపాడు మా శివ బాబా, చూపించు మా త్రోవనగా. కామక్రోధం తొలగిపోయి, కామక్రోధం తొలగిపోయి గమ్యమేదో తెలిసెలే. దివ్యకాంతులు వెలిగే శివబాబా రాకతో అంధకారం తొలగిపోయి ఆత్మజ్ఞానం కలిగెలే. జ్ఞాన ఉదయం విరిసే శివబాబా రాకతో, శివబాబా రాకతో, శివబాబా రాకతో, శివబాబా రాకతో.